వెళ్ళి ప్రజలు ఎలా జీవిస్తున్నారు పరిశీలించే వాళ్ళంట. కానీ ఇవాళ ఈ కలియుగంలో మన మధ్య thank you sir, thank you very much. రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు, 5 కోట్ల ప్రజల పక్షాన నిలబడే ప్రేమికుడు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో విజనరీ సీఎం అంటే ప్రపంచవ్యాప్తంగా కొనియాడే ఒకే ఒక్క నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించవలసిందిగా మీ చప్పట్ల మధ్య, అభిమానం మధ్య, కేరింతల మధ్య, ఉత్సాహం మధ్య గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఆ ఆనందంతో వారిని ప్రసంగించవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
సహచర మంత్రివర్గ సభ్యులు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కూడా గౌరవనీయులు రాంప్రసాద్ రెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి బాగా కష్టపడి పనిచేసిన వ్యక్తి, సహచర మంత్రివర్గ సభ్యులు, హౌసింగ్ మినిస్టర్ అయినటువంటి పార్థసారథి గారికి, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్ గౌరవనీయులు జనార్దన్ రెడ్డి గారు, గవర్నమెంట్ విప్ అయినటువంటి అరవల శ్రీధర్ గారు, chairman AP housing board Battula Tatayya Babu గారు, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇండ్లు పూర్తి చేసుకున్నటువంటి శ్రీమతి హేమలత గారు, శ్రీమతి ముంతాజ్ గారు, చాలా సంతోషం. వాళ్ళిద్దరూ ఇండ్లు పూర్తి చేసుకుని ఈరోజు గృహప్రవేశం చేసే ఈ రోజున వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకు అన్ని శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా వారిద్దరికి కూడా అభినందనలు. వీరే కాకుండా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా శాంక్షన్ అయినటువంటి హౌస్ శాంక్షన్ చేశాం. అంజనమ్మ, ఈవిడ కూడా ఈ ఊరే, ఎరుకల కులం. ఆ అమ్మాయికి కూడా ఈరోజు ఇల్లు ఇచ్చాం. ఆ అమ్మాయికి కూడా అభినందనలు. తొందరలోనే ఇల్లు పూర్తి చేసి.